Hi viewers, welcome to Aadhan Marokonam. నేను Prasad. Vallabhaneni Vamsi bail petition dismiss చేసిన కోర్టు విషయం ఏంటి అంటే, vallabhaneni vamsi ప్రస్తుతం రిమాండ్ ఖైదీగా జైల్లో ఉన్నారు. సో ఈ క్రమంలో నాకు బెయిల్ కావాలి, బెయిల్ కావాలి, బెయిల్ కావాలి అని చెప్పేసి ఆయన తరపున న్యాయవాది విశ్వ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. సరే, తప్పేం లేదు, ఒక కేసుకు సంబంధించిన దాంట్లో రిమాండ్ ఖైదీగా ఉన్నప్పుడు బెయిల్ కోసం ప్రయత్నం చేయడం అనేది సర్వసహజం. అయితే నిన్న ఆయన పైన విజయవాడ కోర్టులో వాదనలు జరిగినాయి. ప్రధానంగా ఏ కేసుకు సంబంధించి అంటే, తెలుగుదేశం పార్టీ కార్యాలయం పైన దాడి, ఏదైతే గన్నవరం టీడీపీ ఆఫీస్ పైన జరిగిన దాడిని చూసారా, దానికి సంబంధించిన దాంట్లో vallabhaneni vamsi ఏ సెవెంటీ వన్గా ఉన్నారు. సో దీనికి సంబంధించిన దాంట్లో నాకు బెయిల్ కావాలి అని చెప్పేసి ఆయన కోర్టును ఆశ్రయించడం, ఈ క్రమంలో వాదనలు చాలా బలంగానే వినిపించారు ఎవరి తరపున వారే. సో ప్రధానంగా వంశీని కనుక ఒకవేళ బెయిల్ కనుక ఇచ్చి బయటకు పంపిస్తే ఖచ్చితంగా సాక్ష్యాధారాలని, సాక్షులను ప్రభావం చేసే అవకాశాలు ఉన్నాయి, కాబట్టి ఆయనకి బెయిల్ ఇవ్వకూడదు అని చెప్పేసి వంశీకి వ్యతిరేకంగా ఉన్న న్యాయవాది చాలా బలంగానే వాదనలు వినిపించారు. సరే, వంశీకి ఏమి ఆయన తరపున న్యాయవాది ఏమో లేదు తనకు అనారోగ్యంగా ఉంది అది ఇది అని చెప్పేసి తనకు బెయిల్ ఇస్తే బాగుంటుంది అన్నట్టుగా వాళ్ళ యొక్క వాదనలు వినిపిస్తారు కదా. సో అట్లా వాదనలు వినిపించిన తర్వాత కోర్టు మాత్రం కన్విన్స్ కాలేదు. చివరికి ఆయన బెయిల్ పిటిషన్ని డిస్మిస్ చేసేసింది. సో ఏదైతే తెలుగుదేశం పార్టీ కార్యాలయం పైన దాడి కేసుకు మాత్రం ఇక ఆయనకు బెయిల్ డిస్మిస్ చేసింది. ఇక దాని తర్వాత మరొక కేసు ఉంది. ఏది, సత్యవర్ధన్ని బెదిరించారు, కిడ్నాప్ చేశారు, ప్రలోభాలకు గురి చేశారు అని చెప్పేసి. సో ఇది చాలా కీలకమైన కేసు. అసలు కేసు ఏమో ఇందాక మనం మాట్లాడుకున్నది కొసర కేసు ఇది. కానీ అసలు వంశీని అరెస్ట్ చేసింది ఏ కేసులో? ఈ కొసర కేసులోనే. సో సత్యవర్ధన్ని కిడ్నాప్ చేశారు అని చెప్పేసి. సో దీనికి సంబంధించి అక్కడ ఎస్సీ ఎస్టీ కోర్టులో అక్కడ వాదనలో మీరు కనుక గమనించండి, ఇప్పుడు కూటమి అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా ప్రధానంగా ప్రజలకు సంబంధించిన అంశాలు ఏమైనా ఉన్నాయంటే దానికంటే కూడా ఇవే ఎక్కువగా ఉన్నాయి. అంటే ఆ రకమైన పరిపాలన తీరు, వీళ్ళు చేసిన అరాచకాలు ఆ ఐదేళ్ల కాలంలో అంత దారుణంగా ఉన్నాయి. అందుకని ప్రజలందరూ కూడా గంప గుర్తుగా ఒకే తాటిపైకి వచ్చి కూటమికి జై కొట్టేశారు. సో అంటే ఆ విధంగా విసిగించేశారు ప్రజల్ని. సో ఇప్పుడు ఆ ఎస్సీ ఎస్టీ కోర్టులో ఈ సత్యవర్ధన్ కేసుకు సంబంధించిన ఎపిసోడ్లో ఈ విధంగా మరలా ఈయన బెయిల్ కోసం మరలా ప్రయత్నాలు చేయటం, అక్కడ కూడా వాదనలు జరిగినాయి. ఆ వాదనలు జరిగిన తర్వాత అది తీర్పుని రిజర్వ్ చేసింది కోర్టు.
మరి ఆ రిజర్వ్ చేసిన తీర్పు ఏ విధంగా ఉండబోతుంది? ఆయనకి ఏమైనా బెయిల్ వచ్చే అవకాశాలు ఉన్నాయా లేవా ఏంటి? ఇది సాదాసీదా కేసు కాదుగా, ఎస్సీ ఎస్టీ కేసు అది. ఇప్పుడు జనరల్గా ఉన్న కేసులు వేరు, ఒక దళితుల పైన చేసిన కిడ్నాపులు ఇవన్నీ కూడా, పైగా సాక్ష్యాధారాలు బలంగా ఉన్నాయి సీసీటీవీ ఫుటేజ్తో సహా. సో ఆ విధంగా ఉన్న తరుణంలో మరి ఇప్పుడు దానికి సంబంధించిన కేసు ఏ విధంగా ఉండబోతుంది? సో మీరు కనుక గమనించినట్లయితే ఇటీవల ఫుటేజెస్ చాలా వచ్చినాయి బయటికి, vallabhaneni vamsi ఏ విధంగా ఉన్నారు అని చెప్పేసి. ఇక సోషల్ మీడియాలో అయితే మామూలుగా లేవు. ఆ మేకప్ అయితే ఒకలా ఉంటాడు, మేకప్ లేకపోతే ఇంకోలాగా ఉంటాడు. సాధారణంగా కొంచెం పెద్ద వయసే వచ్చింది కదా, ఫిఫ్టీ ఫైవ్ ఏజ్ అవుతుంది. సో అటువంటి తరుణంలో ఇంకా మొత్తం తెలబడక ఏముంటుందిలే కానీ, కాకపోతే ఆ వయసుకు తగ్గట్టుగా వీళ్ళు బిహేవ్ చేయాలి. ఆ వయసుకి ఆ పదవికి హోదాగా హుందాగా అవి ఉండాలి. అదేమీ లేదు వీళ్ళకి. వీళ్ళు ఏంటంటే ఇక అప్పుడు ఆ ట్రాన్సో లేకపోతే అధిష్టానం ఇచ్చిన ఆదేశాలో తెలియదు కానీ ఆ రకంగా ఎవరు పడితే వాళ్ళ మీద ఇష్టానురీతిగా మాట్లాడేశారు. చివరికి ఏమవుతుంది, ఏదో ఇప్పుడు కర్మ సిద్ధాంతం అంటారు కదా, ఆ రకంగా మొత్తం కర్మ is back అని చాలా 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 ట్రోల్స్ మీమ్స్ కూడా వస్తూ ఉన్నాయి. సో జనరల్గా వీళ్ళు ఇదంతా కాకుండా చక్క చక్కగా ఇచ్చిన పదవిని కాపాడుకుంటూ ప్రజలకు దగ్గరగా ఉండి పరిపాలన కొనసాగిస్తే ఆ హోదా వేరు. మరి అలా కాకుండా ఇక్కడ చూస్తే మనం చూస్తే మట్టి తోకుపోవడం, లేకపోతే అక్రమాలు, అవినీతులు, దాడులు, దందాలు ఇవన్నీ చేసుకుంటా పోతే ఇదిగో ప్రక్కన ఎన్నికల్లో ఓటమి, ఆ తర్వాత కేసులు, ఇబ్బందులు ఒకటే రెండు. ఇప్పుడు వైసీపీలో కొంతమంది ఉన్నారు, వాళ్ళపైన ఇప్పుడు ఎవరు ఎందుకు కేసులు పెట్టట్లేదు అని అంటే వాళ్ళే మరి ఇట్లాంటి దాడులు చేయలేదు, ఇట్లా చేయలేదు కొంతమంది ఉన్నారు కదా. ఇప్పుడు అందరూ వైసీపీలో వాళ్ళు అందరూ ఈ విధంగా చేశారని చెప్పేసి అనరుగా. సో అక్కడక్కడ కొంతమంది ఉన్నారు చేయకుండా ఉన్నవాళ్ళు. చేసిన వాళ్ళు ప్రధానంగా ఏంటి అంటే ఉమ్మడి కృష్ణా జిల్లాలోనే ఎక్కువ మంది ఉన్నారు. అదే కదా అక్కడ మైనస్ పాయింట్. గన్నవరం నియోజకవర్గం కావచ్చు, గుడివాడ నియోజకవర్గం కావచ్చు, విజయవాడ వెస్ట్ కావచ్చు, ఎటొచ్చి మల్లాది విష్ణు ఒకడే కాస్త సైలెంట్గా ఉండేవాడు. సో వెల్లంపల్లి శ్రీనివాస్ ఏం చేశాడో తెలుసు, ఇప్పుడు మ్యూట్లోకి వెళ్ళిపోయాడు. సో జోగి రమేష్, పేర్ని నాని, పామర్రు నియోజకవర్గ ఎమ్మెల్యే మాత్రం మాజీ ఎమ్మెల్యే కైలే అనిల్ కుమార్, ఆయన పెద్ద వివాదాలు లేవు. ఇక పెనమలూరు అంటే కొలుసు పార్థసారథి, ఆయన ఇప్పుడు కూటమిలో ఉన్నాడు. సో ఈ విధంగా వీళ్ళు ఆ సమయంలో చాలామంది మెజారిటీ ఎమ్మెల్యేలు ఈ విధంగా వ్యవహార శైలి, మాట్లాడే తీరు ఆ విధంగా చేసుకోవటం అనేది మరి దానివల్ల ఇవాళ తీరని ఇబ్బందులు తెచ్చుకున్నారు. సో ఇప్పుడు ఆ పరిస్థితుల్లో ఉన్న vallabhaneni vamsi ప్రధానంగా ఏంటి అంటే ఒక దాంట్లోనైతే మాత్రం ఆయనకి case bail petition sorry dismiss చేశారు. మరి ఈ సత్యవర్ధన్ కేసుకు సంబంధించిన వ్యవహారాలు మాత్రం తీర్పు రిజర్వ్ చేయబడింది. అది ఏమైపోతుంది అనేది మాత్రం చాలా కీలకంగా మారబోతూ ఉంది. అయితే పోసాని కృష్ణమురళి ఎపిసోడ్ చూశారు కదా, ఆ ఎపిసోడ్ చూసిన తర్వాత చాలామందికి అది ఒక గుణపాఠం. అలాగే బోరుగడ్డ అనిల్ ఇప్పటికీ లోపలే ఉన్నాడు. సో ఇప్పుడు vallabhaneni vamsi. సో ఈ ముగ్గురులో ఏ ఒక్కరినైనా సరే ప్రజలు క్షమిస్తారా? ఆలోచించండి. వాళ్ళు మాట్లాడిన తీరుకి, వాళ్ళు మాట్లాడిన భాషకి. వర్రా రవీంద్ర రెడ్డి వాళ్ళు అంటే ఇక అసలు వాళ్ళు తీసేయండి, ఇక వాళ్ళు సాక్షాత్తు షర్మిల గారి మీదే పోస్టులు పెట్టిన వ్యక్తులు. కానీ ఈ బోరుగడ్డ అనిల్ మాట్లాడిన భాష, వంశీ మాట్లాడిన భాషలో పోసాని కృష్ణమురళి అయితే దారుణం అనుకోండి. సో ఈ దారుణం ఏంది, ఒకళ్ళు మించిన వాళ్ళు ఒకళ్ళే. Ranking top ten, top three రేటింగ్లు ఇచ్చుకుంటే వీళ్ళు టాప్ త్రీలోనే ఉంటారు, టాప్ టెన్లో. సో ఆ విధంగా వీళ్ళని వీళ్ళు పడ్డ ఇప్పుడు ఎదుర్కొన్న కేసులు, అనుభవించిన ఆ రోజులు అవన్నీ చూస్తూ ఉంటే ఇక భవిష్యత్తులో ఎవరైనా మాట్లాడతారా? ఇంకా మాట్లాడుతున్నారంటే ఇక వాళ్ళు మనుషులు కాదు, మూర్ఖులు అనుకోవాలి. సో ఆ విధంగా ఇక్కడ ఏంటి అంటే మనకు ప్రతి ఒక్కరికి కూడా అవకాశాలు అనేవి వస్తాయి చాలా అరుదుగా రాజకీయాల్లో. వచ్చినప్పుడు దాన్ని నిలబెట్టుకోవాలి. నిలబెట్టుకోవాలి అంటే ప్రజల మనసులను గెలవాలి. అంతేగాని మైకు దొరకంగానే బూతులు తిట్టేయటం, లేదా ప్రెస్ మీట్లు పెట్టేసి ఇష్టారీతిగా మాట్లాడటం, లేకపోతే కెమెరా పెట్టగానే ఇంకేముందని చెప్పేసి విర్రవీగిపోవడం చేస్తే ఇదిగో ఇలాగే ఉంటుంది. సో వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఉంటే మంచిది. సో ప్రధానంగా vallabhaneni vamsi ఎప్పుడో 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 తెలుగుదేశం పార్టీ కేడర్ చాలా ఆసక్తిగా ఎదురు చూశారు. అఫ్కోర్స్ vallabhaneni vamsi కొడాలని ఇద్దరు గురించి, ఈ కొడాలని గురించి మనం ఏం మాట్లాడుకుంటాం, ఇప్పుడు ఆయన హాస్పిటల్లో ఉన్నారు. సో తెలుగుదేశం పార్టీ కేడర్ అయితే ఇప్పుడు vallabhaneni vamsi విషయంలో చాలా గుర్రుగా ఉన్నారు. చివరికి ఇదిగో ఇప్పుడు ఆయన బెయిల్కి రాక నానా ఇబ్బందులు పడుతూ ఉన్నాడు. సో ఆ విధంగా ఉంది పరిస్థితి. సో భవిష్యత్తులో ఏ ఒక్కరైనా కానీ నిజంగా రాజకీయాల్లో ఉండదలుచుకున్నప్పుడు ఈ తిట్లు, దండకాలు, అవినీతి అక్రమాలు కాకుండా ప్రజాసేవ చేయాలనుకుంటే ఉండండి, లేదనుకుంటారా సర్దుకొని ఎవరి కాళ్ళు ఇక వాళ్ళ దారులు ఎత్తుక్కుంటే మంచిది అని చెప్పేసి ఇప్పుడున్న పరిస్థితులను బట్టి అర్థం చేసుకోవచ్చు. అలా కాదు మరలా మేము పోటీ చేస్తాం, మళ్ళీ గెలుస్తాం, మళ్ళీ దందాలు చేస్తామంటే మాత్రం ప్రజలు అసలు ఎక్కడా కూడా ఉపేక్షించే పరిస్థితి అయితే ఉండదు. ఇది మొత్తానికి vallabhaneni vamsi ఎపిసోడ్. ఎందుకంటే చాలా కాలం అయిపోయింది, ఇప్పుడు ఆయన పరిస్థితి ఏమైంది ఏంటి అని చాలామంది డౌట్లు ఉంటాయి కాబట్టి అందు గురించి దాని అప్డేట్స్ తెలియజేయాలన్న విషయం మీద ఈ వీడియో చూపిస్తడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా vallabhaneni vamsi ఆయనకి ఏదైతే తెలుగుదేశం పార్టీ కార్యాలయమైన దాడి కేసులో మరి బెయిల్ పిటిషన్ డిస్మిస్ చేసిన కోర్టు, అట్లాగే సత్యవర్ధన్ కేసుకు సంబంధించిన ఎపిసోడ్లో తీర్పు రిజర్వ్ చేయడం పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాయం ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.